ప్రస్తుతం Nandhyala జిల్లాలోని srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఉన్నాం. అదేవిధంగా మార్చి ఒకటి నుంచి పదకొండవ తేదీ దాకా శివరాత్రి బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా తండోపతండాలుగా రావడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులకు అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ముందస్తు జాగ్రత్తలతో అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం ఆలయ ఈవో డి పెద్దరాజు గారి ఆధ్వర్యంలోని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆత్మకూరైనటువంటి డిఎస్పీ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. srisailam పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి ఎస్ఐలు, అదేవిధంగా సున్నిపెంట ఎస్ఐలు తదితరులందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా దేవస్థానంలో పనిచేసేటువంటి అందరు కార్యవర్గ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీశైలానికి వస్తున్నటువంటి భక్తాదులకు కానీ ట్రాఫిక్ సమస్యలు కానీ ఏదైనా ఇలాంటి సమస్యలు లేకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుని వారు వచ్చి వస్తున్నటువంటి వాహనాలన్నింటినీ కూడా ఒక ఖాళీ స్థలంలో పార్కింగ్ ఏర్పాటు చేయాలని వారు నిర్ణయించుకోవడం జరిగింది. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనాల కోసం వచ్చే భక్తులందరూ కూడా srisailam గుడి చూడడానికి కూడా చాలా అందంగా నీట్గా ముస్తాబు చేయాలని, అదేవిధంగా విద్యుత్ కాంతులతో కూడా అంతా నీట్గా ముస్తాబు చేసే విధంగా ఇంజనీరింగ్ వారికి ఆదేశాలను ఈవో గారు తెలియజేశారు. అదేవిధంగా మల్లమ్మ కన్నీరు, భీమకొలను, అదేవిధంగా పట్టుకొని పాలధార, పంచధార ఇలా ఎన్నో పుణ్యక్షేత్రాలు చుట్టూ srisailam చుట్టుపక్కల ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా తగు కార్యాచరణాన్ని తీసుకుని నీట్గా శుభ్రపరిచే తగు కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలయ ఈవో డి పెద్దిరాజు గారు తెలియజేశారు. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వివిధ భాషల వారందరూ వస్తున్నప్పటికీ అదేవిధంగా వీరందరూ కూడా ఎక్కడ వెళ్ళాలి, ఎటు వెళ్తే ఏ ప్రాంతం ఎక్కడ దేవాలయం వస్తుందనే ఒక సమాచారం మేరకు వారందరికీ అర్థమయ్యే విధంగా వారి యొక్క భాషల్లో నీట్గా పెద్ద పెద్ద అక్షరాలతో బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలయ ఈవో డి పెద్దిరాజు గారు తెలిపారు. అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి వచ్చే భక్తాదులందరూ కూడా అధిక శాతం పాతాళగంగ స్నానానికి వెళ్తూ ఉంటారు. పాతాళగంగ స్నానానికి వెళ్లే మార్గంలో ఆ పాతాళగంగలో తగు రక్షణ కంచెను ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలియజేశారు. అదేవిధంగా మహిళలు దుస్తులు మార్చుకోవడానికి తగు ఏర్పాట్లు చేయాలని, ఇలా వివిధ ప్రతి ఒక్క దానిలో కూడా ప్రతి ఒక్క అందరికీ అనుకూలమైనటువంటి వసతిని కల్పించే విధంగా ఆలయ ఈవో డి పెద్దిరాజు గారు, అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం ఉన్నటువంటి కార్యదర్శి వర్గ సభ్యులందరూ కూడా తగు చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. Nandhyala జిల్లా srisailam srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా పదకొండు రోజుల పాటు ఉత్సవాలు, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ కార్యక్రమంలోని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చర్చించేందుకు ఈరోజు ధర్మకర్త మండలి అధ్యక్షులు శ్రీ రెడ్డివారి చక్రపాణి రెడ్డి, కార్యనిర్వహణ అధికారి డి పెద్దిరాజు, ధర్మకర్తల మండలి సభ్యులు, వివిధ తదితరులందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల గురించి చర్చించడం జరిగింది.